ఓం శుభంకర్యేన నమః వృశ్చిక రాశి వారికి నామ సంవత్సరంలో ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా ఆలకించండి ఈ యొక్క నామ సంవత్సరములో వృశ్చిక వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్యపూజ్యం ఐదు అవమానం రెండు ఈ యొక్క నామ సంవత్సరములో గురుడు మే పదిహేను నుండి అష్టమ స్థానం యందు మిథున రాశి ఎందు స్వర్ణమూర్తిగాను అలాగే ఈ యొక్క శని గ్రహము సంవత్సరం అంతా కూడా పంచమ స్థానము యందు రజతమూర్తిగాను సౌభాగ్య కారకముగాను ఉండు ఈ యొక్క అష్టమ స్థాన గురు సంచార ప్రభావము చాలా చక్కటి ఫలితాలని వృశ్చిక రాశి వారికి ఇస్తుంది అయినప్పటికీ సంవత్సర యందు ఉద్యోగస్తులు ఎవరైతే కనుక ఉన్నారో వారికి కొంత ఇబ్బంది కలగవచ్చును కంగారు పడద్దు ఏదో చాలా మెరుగైనటువంటి ఉద్యోగం అండి షడంగా ఎలా పోయింది అని అనుకోవచ్చు ముఖ్యంగా దూరంగా ఉండి ఉద్యోగం చేసేటువంటి వారు వృశ్చిక రాశిలో ఉద్యోగం చేసే స్త్రీలైనా సరే పోవచ్చు వెంటనే మీరు అనుకోవచ్చు అదేంటండి మీరు పోతుంది అన్నారు పోయింది అని నన్నదికోకండి ఎందుకంటే గ్రహ సంచార ప్రభావం అలా ఉంటుంది తప్పనిసరిగా గ్రహ సంచార ప్రభావము కొంత ఉద్యోగముల మీద పడుతుంది కానీ ఈ యొక్క నామ సంవత్సరం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది లేదా ఉద్యోగము మార్పు ఏదో ఒక ఉద్యోగం ఇక్కడ ఏముందిలే వాడు ఎంత చేసినా ఇలా అన్నాడు అని ఏదో రాగద్వేషాలకు వెళ్ళి పీకులాటకు వెళ్ళి ఉద్యోగం మార్పు ఏదో మన పై అధికారి ఎప్పుడూ మనం అన్నమాట అన్నాడు మనమే ఎక్కువ లూజ్ ఇచ్చాం అనిపించుకున్నాం ఇవాళ అతనంటే కోపం వచ్చేస్తుంది అదే గ్రహస్థితి కాబట్టి ఉద్యోగములు చేసుకునేటువంటి వారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి తొందరపాటుతో ఏ మాట అనకండి ఒకవేళ ఉద్యోగం జారిపోయినా మళ్ళీ ఉద్యోగం దొరుకుతుంది బెంగ పెట్టుకోవద్దు కొంతకాలముగా ఒత్తిడితో వ్యాపారం చేసేటువంటి వారికి ఈ యొక్క మే పదిహేనో తారీఖు నుంచి చాలా విశేషంగా ఆర్థికమైనటువంటి లాభాలు ఉంటాయి ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు సర్దుమణుతాయి సోదరి నుంచి సోదరుడి నుంచో ఏదైనా మీకన్నా పైన వాళ్ళ నుంచి ఒక మంచి వర్తమానం అందుతుంది కుటుంబం చీలిపోయింది అస్తవ్యస్తం అయిపోయింది అని అనుకున్నటువంటి వారు ఈ సంవత్సరములో వృశ్చిక రాశి జాతకులు చోట కలవటము వారితో చర్చించటము వారితో మాట్లాడటము వారితో మమేకమై ఇప్పుడు ఎవరెవరైతే కనుక ఇంతకుముందు మనతో కలిసి కుటుంబాన్ని తిట్టారో వాళ్ళని మనం తిట్టడం ఇదొకటి తయారవుతుంది ఎందుకంటే వాళ్ళు తిట్టకపోయినా మనం తిట్టడానికి ప్రేరేపణ చేసాం వాడు ఇలాంటి మా అన్నయ్య మా అక్క ఇలాంటి ఇప్పుడు వాళ్ళని మనం తిడతాం వాడు ఇలా అన్నాడు అన్నయ్య అప్పుడు నీ మిత్రుడు ఏం చేస్తాం వీళ్ళందరూ అవకాశవాదులు అన్నయ్య అవునక్క వీళ్ళందరూ ఇంతే అనేటట్టుగా ఉంటుంది ఎందుకంటే సర్వసాధారణం కుటుంబం ప్రధానం ఎంత చెడ్డ కుటుంబం ప్రధానం చివరికి మహిళొచ్చినా పురుడొచ్చినా మన కుటుంబం అంతే ఇంటి పేరు ప్రధానం పైకి చెప్తారు మాది అది కాదండి మేము విడిపోయామండి కానీ కలవాల్సిన సమయంలో కలిసేటువంటి వారే కుటుంబ సభ్యులు కాబట్టి కుటుంబ వైరం కొంచెం విముక్తి లభించవచ్చు కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి ఈ యొక్క అక్టోబర్ నెలలో భాగ్యస్థానం ఎందు సంచారం గురుడి యొక్క సంచారం వలన విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి ఈ యొక్క అమెరికా వెళ్ళాలనుకున్నటువంటి వారు లేదా విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనుకున్నటువంటి వారికి అక్టోబర్ మాసం తర్వాత కొంత ఈ యొక్క గ్రహ సంచార మార్పు ద్వారా విదేశాలకు వెళ్ళి కొంత తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే డిసెంబర్లో సంపద మరింత వృద్ధి చెందుతుంది ఊహించని సంపదలు కొన్ని వస్తాయి ఊహించినటువంటి కొనుగోళ్లు కొన్ని చేస్తారు ఖరీదైనటువంటి వస్తువులని చాలా ఆనందంగా అనుభవిస్తారు ఈ యొక్క రాశివారు ఏ రాశివారు వృశ్చిక రాశివారు కాబట్టి వృశ్చిక రాశివారు కొంత సంపద బాగుంటుంది ఎప్పుడైతే కనుక ఉద్యోగం పోయిందన్నామో ఆ ఉద్యోగం కూడా జులై మాసం లోపల వస్తుంది తప్పనిసరిగా జూలై మాసం లోపల వారికి ఉద్యోగం వస్తుంది స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంత మేరకి ప్రయోజనాన్ని ఇస్తాయి మే నుంచి సెప్టెంబర్ లోపల మంచి ప్రయోజనాలని మీరు పొందవచ్చు అలాగే కొన్ని స్థిర ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కదిలించేటువంటి ప్రయత్నాలు చేస్తారు కొన్ని ఇబ్బందుల వల్ల అవి ఆగిపోతాయి వీటిని మీరు కదిలించలేరు అలాగే ఏదైతే గనక ఉమ్మడిగా ఉన్నటువంటి వ్యవహారాలు కోర్టులో ఉన్నాయో న్యాయ వ్యవస్థలు ఎందున్నాయో అవి ఒక కొలిక్కి వస్తాయి నవంబర్ మాసంలో వివిధ రంగాల నుంచి ప్రశంసలు కూడా లభిస్తాయి మీరు చేసినటువంటి సేవలని గుర్తించడం జరుగుతుంది ధార్మికమైనటువంటి జీవితంలో ఉన్నటువంటి వారికి చక్కటి గుర్తింపు గురువుల యొక్క సాన్నిధ్యము గురువుల యొక్క పలకరింపు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం అతి ముఖ్యంగా ఎన్ని విజయాలు వచ్చినా సరే అహంకారం రాకూడదు సాత్వికంగా ఉండాలి మనం అనుకున్నటువంటి సేవకి కట్టుబడి ఉండాలి సేవని చెయ్యాలి సమయం లేదు అని మనం అనుకుంటున్నాం కానీ ఉన్న సమయాన్ని సద్వినియోగపరుచుకోవట్లేదు సద్వినియోగపరుచుకొని సేవని చెయ్యాలి వృశ్చిక రాశి జాతకంలో ఉన్నటువంటి వారు వృద్ధ గోవులని పోషించడం ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఈ యొక్క నామ సంవత్సరంలో పొందగలుగుతారు అలాగే మీ దగ్గర ఉన్నటువంటి విలాసవంతమైనటువంటి వస్తువులని ఇతరులకి మీరు ఇచ్చేటప్పుడు తస్మాత్ జాగ్రత్త అవి జార విడుచుకునేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో నారసింహస్వామి వారిని ఎక్కువగా ఆరాధన చేయాలి ఎందుకంటే ఆయుర్దాయము అభివృద్ధి చెందుతుంది ఏదైనా చిన్నపాటి రోగాలు సర్వసాధారణ వయసు రీత్యా రావచ్చు టెన్షన్ల రీత్యా రావచ్చు నేను చెప్పడం అయితే చెప్తున్నా కానీ ఇన్నిటిలో ఏదో ఒక కోణము తప్పనిసరిగా గోచార నృత్య ఎవరికో ఒకరికి తగులుతాయి అన్ని తగలవు ఏదో ఒకటి తగులుతాయి గోచార నృత్య ఆరోగ్య సమస్యలు రావచ్చు రాహు ప్రభావం చేత ఛాతికి సంబంధించినటువంటి వ్యాధులు రావచ్చు ఆరోగ్యమృత్యా కానీ వయసు రీత్యా కానీ రావచ్చు ఎక్కువగా టెన్షన్ తీసుకోకండి ప్రాణాయామం చేయండి వ్యాయామం చేయండి మీ మీద మీరు శ్రద్ధ పెట్టుకోండి సమయం లేదు ఉద్యోగము ఉద్యోగము తిరగద్దు కొంత ప్రాణాయామం చేయండి ఆరోగ్యము కుదుటపడేంత వరకు తగిన విశ్రాంతి తీసుకుంటూ ఉండండి ఈ యొక్క ఆయుర్ధాయము అభివృద్ధి కూడా మీకు బాగా కనబడుతుంది ఊపిరితిత్తుల సంబంధితమైనటువంటి వ్యాధులు కూడా వస్తాయి క్షేత్ర దర్శనాలని చేస్తారు ముఖ్యంగా మంచి మంచి క్షేత్రాలు చారుదాము కానీ మానస్ సరోవరు కానీ ఇటువంటి దివ్యమైనటువంటి క్షేత్రాలని వృశ్చిక రాశి జాతకులు విశ్వావసు నామ సంవత్సరంలో జూన్ నుంచి సెప్టెంబర్ లోపల దర్శించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఉద్యోగము రీత్యా మీరు కొంత డిసెంబర్ వరకు ఉద్యోగములు చేస్తున్నా దాని తర్వాత అయినా మీకు అనిపిస్తుంది వ్యాపారం పెడదామా ఏదైనా చేద్దామా ఇలా కాదు అని కాబట్టి ఏది చేసినా ఆలోచించి చేయండి తొందరతో చేయొద్దు తొందరపాటు నిర్ణయాలు మీరు అనుకుంటున్నారు నేను తొందరగా నిర్ణయం తీసుకోవట్లేదని మీకు తెలిసి మీరు తీసుకునేటప్పటికీ అది తొందర నిర్ణయమే ఏదో మీకు వారం కిందట తెలిసింది నెమ్మదిగా చూద్దానులే అని మీరు అనుకుంటున్నారు కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం చాలా వేగంగా నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు ఆనందకరమైనటువంటి అంశాలు అనేక పరస్పరంగా జరుగుతూ ఉంటాయి భార్యాభర్తల మధ్యలో విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతుకులు ప్రేమ వ్యవహారము సఫలించి వారు వివాహం చేసుకుంటాం కూడా జరుగుతుంది సంతాన వృద్ధి కూడా జూలై నుంచి నవంబర్ మాసములో ఈ యొక్క వృశ్చిక రాశి జాతుకులకు ఉన్నది ఈ యొక్క రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది వీరు శనివారం పూట విష్ణు సహస్రనామాన్ని చదివిన విష్ణు సహస్రనామములో ఉన్నటువంటి నామాలని స్మరణ చేసిన పుణ్యం శనివారం పూట మాలని వెంకటేశ్వర స్వామికి కానీ కృష్ణుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సమర్పణ చేయండి ఆవు నేతితో దీపారాధన చేయండి తప్పనిసరిగా నవగ్రహాలని ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉండాలి రాహు బాలేదని చెప్పాం కదండి రాహు ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి నవగ్రహ హోమము మూడు నెలలకు ఒకసారైనా లేకపోతే నవగ్రహ దివ్యక్షేత్రాలు ఉన్నాయి తమిళనాడులో అక్కడ వాటిని దర్శించటమైనా చేయండి నవగ్రహాలకి సంపూర్ణముగా ఒకసారి జపం చేయించి హోమాది కార్యక్రమాలు వృశ్చిక రాశి జాతకులు వృశ్చిక రాశిది తల్లి వృశ్చిక రాశి అయినా పెద్ద కొడుకు వృశ్చిక రాశి అయినా పెద్ద కుమార్తె లేకపోతే ఆఖరు కుమారుడు వృశ్చిక రాశి వాళ్ళైనా తప్పనిసరిగా చేయించుకోవాలి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలని వీరు పొందగలుగుతారు అలాగే భర్తది వృశ్చిక రాశి అయినా కుమార్తెది వృశ్చిక రాశి అయినా అలాగే తల్లిది అంటే భర్త తల్లిది వృశ్చిక రాశి అయినా వీరు తప్పనిసరిగా నవగ్రహ ఆరాధనని చేయించుకుని హోమాది కార్యక్రమాలు చేయించుకుంటడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలని ఈ నామ సంవత్సరంలో వీరు పొందగలుగుతారు దివ్యమైనటువంటి అనుగ్రహం ద్వారా విశేషమైనటువంటి అనుభూతిని ఈ విశ్వావశు నామ సంవత్సరంలో వృషిక రాశి జాతకులు పొందండి జై శుభంకరి సర్వే జనా